అమ్మాయి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తుంటే దిష్టి తీయకుండా అలా వెళ్ళిపోతారేంటి వదినగారు గారు ఏంటి ఆనంద వదినగారు మీ చిన్న కోడళ్ళకైతే చీటికి మాటికి దిష్టులు బాగానే తీస్తారు కదా మరి ఈ కోడలకు తీయరేంటి ఇది పిచ్చిదని మీకు అలసైపోయిందా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది కాంచన మరీ అంత నిష్ఠూరంగా మాట్లాడకు దిష్టి తీయాలి అంతే కదా జ్యోతి ఎర్రనీళ్ళు తీసుకొచ్చి అనన్యకు దిష్టి అని ఆనంద బెరవి చెప్తుంది ఇక ఎర్రనీళ్ళు తీసుకొని జ్యోతి వచ్చి అనన్యకు దిష్టి తీస్తుంది అమ్మి కుడికాలు ముందు పెట్టి లోపలికి పామి అని కాంచన చెప్తూ ఉంటుంది కుడికాలంటే ఏది అని అనన్య అడుగుతూ ఉంటుంది అదమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే అనన్య జంప్ చేస్తుంది పదమ్మి మా అమ్మ బంగారం అని చెప్పి అనన్యను కాంచన లోపలికి తీసుకొని వెళ్తుంది ఇక అప్పుడే దర్శన్ లహరి కిందికి వస్తూ ఉంటారు అనన్యను చూసి లహరి కోపంగా అమ్మా ఈవిడు మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అనన్య పరిస్థితి బాగాలేదని డాక్టర్లు చెప్పారు పరిస్థితి కుదుట పడే వరకు ఇక్కడే ఉంటుంది ఆ తరువాత అది చేసిన తప్పుకు తప్పకుండా శిక్ష వేస్తాం లహరి అని చెప్పి ఆనంద బెరవి చెప్తూ ఉంటుంది అది కాదమ్మా అని లహరి అంటూ ఉంటుంది ఎంతైనా ఆడపిల్ల కదా ఇలాంటి పరిస్థితిలో నడు రోడ్డు మీద వదిలేయటం కరెక్ట్ కాదు తను చేసింది తప్పే తను చేసిన తప్పుకు తప్పకుండా శిక్ష పడుతుంది లహరి అప్పటి వరకు మీ అమ్మ తీసుకున్న నిర్ణయాన్ని మనమందరం గౌరవిద్దాం అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక అనన్య ఇంట్లోకి వెళ్ళగానే సోఫాలు చూసి అయ్యి సోఫాలు అని చెప్పి సోఫాల మీద ఎక్కి డాన్సులు వేయటం సోఫాల మీద ఉన్న దిండ్లు తీసి విసిరేయటం అలా అందరినీ కూడా చిరాకు చేస్తూ ఉంటుంది కాంచనా అనన్య చేసిన తప్పుకు ఖచ్చితంగా శిక్ష వేస్తాము ఈరోజు అనన్యను ఇంటికి తీసుకొచ్చాం కదా అని తనని క్షమిస్తామని అనుకోవద్దు అప్పటి వరకు అనన్యను లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఇక అనన్య ఏడుస్తూ ఉంటుంది అమ్మి ఏంటమ్మ ఏడుస్తున్నావు ఏమైంది చెప్పు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది నాకు రెండు జళ్ళు వేయి నేను స్కూల్కి వెళ్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది సరే అమ్మి నువ్వు స్కూల్కి వెళ్దు గాని నేను రెండు చెడ్లు వేస్తాను రామి అని చెప్పి కాంచన అనన్యని తీసుకొని లోపలికి వెళ్తుంది ఇక అనన్య రూమ్లోకి వెళ్ళగానే టెడ్డీ బేర్ చూసి టెడ్డీ బేర్ అని చెప్పి బేర్ దగ్గరకు వెళ్ళి చిన్న పిల్లలాగా ఆడుకుంటూ ఉంటుంది టెడ్డి బేర్ని పట్టుకొని ఆంటీ అని పిలు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అదంతా చూసి కాంచనకు పిచ్చెక్కిపోయి ఏంది భగవంతుడా ఇది దీన్ని పెట్టుకుని ఈ ఇంట్లో రాజ్యాన్ని ఏలేద్దాం అనుకున్నాను కానీ ఇది చూస్తే పిచ్చిదైపోయింది ఇంకా నేను ఈ ఇంట్లో ఎలా ఉండాలి ఎన్ని రోజులు ఉండాలి భగవంతురా అని చెప్పి కాంచన తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది నీ జీవితాంతం ఇక్కడే ఉండు ఇది నీ కూతురు అనన్య ఇల్లు అనన్య ఇంట్లో నువ్వు ఇక్కడే ఉంటావు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇదేంటి దీనికి పిచ్చి పట్టింది కదా ఇలా మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి కాంచన మెల్లగా అనన్య దగ్గరకు వెళ్ళి అమ్మి నీలో చంద్రముఖి ఏమైనా దూరిందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది నాలో చంద్రముఖి దూరటం కాదు నేనే చంద్రముఖిలోకి దూరతాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది అమ్మి నీకు పిచ్చి పట్టింది కదా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది నాకు పిచ్చి పట్టడమా నన్ను ఇంట్లో నుంచి బయటకు అనుకుంటే నేను ఆడుతున్న డ్రామా ఇది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది అమ్మీ ఇన్స్టెంట్ కాఫీ లాగా భలే అప్పటికప్పుడే ప్లేటు పినయించావమ్మీ నీ డ్రామా నీ పర్ఫార్మెన్స్ సూపర్ అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఎలా ఉంది ఈ అనన్య డ్రామా అని చెప్పి అనన్య అంటూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి వస్తుంది ఆనంద భైరవి అనన్య మాట్లాడటం చూసి షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటే అనన్య వెంటనే చెప్పు చెప్పు నా డ్రామా ఎలా ఉంది బాగుందా అని చెప్పి కాంచన దగ్గరకు వెళ్ళి ఆనంద భైరవిని చూపించి సైగ చేస్తూ ఉంటుంది బాగుందమ్మి నీ డ్రామా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఏంటి డ్రామా అంటుంది నీ కూతురు అని చెప్పి ఆనంద భరవి అడుగుతూ ఉంటుంది తను స్కూల్కి వెళ్తుందంట స్కూల్లో డ్రామా వేస్తుందంట అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది పిచ్చి తగ్గనివ్వు దాని డ్రామా నేను కుదురుస్తాను అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది రేపు నీ కూతురు అనన్యను చెక్ చేయడానికి డాక్టర్లు వస్తున్నారు అప్పుడు దీని పిచ్చి కుదురుతుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక ఆనందభైవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏందమ్మి ఒక స్కెచ్ వేస్తే వీళ్ళొక స్కెచ్ వేస్తున్నారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది వాళ్ళ అందరినీ ఈ పిచ్చిదాని వంకతో ఆట ఆడుకోవడానికే ఈ ఇంటికి వచ్చాను ఖచ్చితంగా వీళ్ళందరి తుప్పు వదలగొడతాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది అమ్మి నువ్వు ఎక్కడో ఆకాశం పైన కూర్చున్నట్టు అనిపిస్తుంది కానీ అక్కడ నుంచి జారిపోడితే ఎలా అమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది ప్రతి విషయంలో ఏదో ఒకటి చేసి నువ్వు నన్ను ఎంకరేజ్ చేయకుండా డిస్కరేజే చేస్తూ ఉంటావు కానీ ఖచ్చితంగా నేను ఈసారి గెలుస్తాను అని చెప్పి కాంచనకు అనన్య చెప్తూ ఉంటుంది ఆనంద భైరవి రాజేశ్వరరావు దర్శన్ ముగ్గురు కూడా గార్డెన్లో కూర్చొని ఉంటారు శరణ్య కాఫీ తీసుకెళ్ళి అత్తయ్య గారు గారు కాఫీ తీసుకోండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది దర్శన్ కూడా కాఫీ ఇస్తుంది కాఫీ తీసుకోగానే సరైన అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే థ్యాంక్ యూ చిన్న అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఏమన్నారు మావయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది అవునమ్మా నువ్వు చిన్న ఆనందవే పెద్ద ఆనంద నా భార్య చిన్న ఆనందవి నువ్వు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు అదేంటి మామయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది ఆనంద భైరవి ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా ఇంటికి ప్రాణం పోస్తూ బంధాలకు విలువనిస్తూ ఎప్పటికప్పుడు ఈ కుటుంబాన్ని కాపాడుకుంటూ వస్తుంది నువ్వు కూడా ఆనందలాగనే ధైర్యంగా పట్టుదలతో కుటుంబాన్ని నిలబెట్టాలని చూసావమ్మా లహరి జీవితం అల్లరి పాలవుతుందని చెప్పి లహరి జీవితం కోసం నీ జీవితాన్ని త్యాగం చేయాలనుకున్నావు మేమందరం ద్వేషించి నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాలనుకున్నా కూడా నువ్వు మాత్రం పట్టుదల పంతంతో లహరి జీవితాన్ని కాపాడటం కోసం నీ జీవితాన్ని బలంగా పెట్టాలనుకున్నావు అందుకేనమ్మా నువ్వు చిన్న ఆనందం అయిపోయావు ఏమంటావు ఆనంద నేను చెప్పింది కరెక్టేనా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు నా అదృష్టం నీ అదృష్టం ఏమంటావు అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు దర్శన్ ఏం మాట్లాడకుండా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు మావయ్య గారు అదృష్టం విషయం పక్కన పెడితే నా వెనుక ఉండి నన్ను కాపాడుతూ వస్తుంది అత్తయ్య గారు అత్తయ్య గారు లేకపోతే నేనంటూ లేను అని చెప్పి శరణ్య రాజేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది సరే సరేలే శరణ్య వెళ్ళు వెళ్ళి భోజనానికి రెడీ చెయ్యి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక శరణ్య డైనింగ్ టేబుల్ మీద అన్నింటినీ సర్ది అత్తయ్య గారు మావయ్య గారు బావగారు ఏమండి అందరూ రండి భోజనం సిద్ధంగా ఉంది అని చెప్పి శరేణ్య పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు అనన్య వాళ్ళు కూడా వస్తారు అందరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు శరైన అందరికీ వడ్డిస్తూ ఉంటుంది అమ్మ శరణ్య ఆనంద ఎక్కడా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది అత్తయ్య గారు ఫోన్ మాట్లాడుతున్నారు భోజనానికి వస్తా అన్నారు ఈలోగా మీరు తినండి అన్నం చల్లారిపోతుంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇక శరణ్య అందరికీ వడ్డిస్తుంది అమ్మి అనన్య కుదురుగా కూర్చొని అన్నం తిను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది నాకు వద్దు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది నిన్ను ప్లేటు నాకమంటలేదమ్మి ప్లేట్లో పెట్టుకొని అన్నం తినమంటున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఇక అనన్య కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది ఇక అందరికీ అనుమానం వస్తుందని మళ్ళీ పిచ్చిదానిలా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది అమ్మి తినమ్మి మా అమ్మ కదూ అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది నాకు వద్దు నువ్వే తినిపించు అని చెప్పి కాంచనకు అనన్య చెప్తూ ఉంటే కాంచన అన్నం తినిపిస్తూ ఉంటుంది నాకు చందమామని చూసుకుంటూ తినాలనుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది అయితే నా మొహం చూసుకుంటూ తినమ్మి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది ఇక కాంచన అనన్యకు తినిపిస్తూ ఉంటుంది అనన్య కాంచన చేతులు కొరుకుతూ ఉంటుంది అప్ప నొప్పిగా ఉందమ్మే నా ఏళ్ళు కొరకు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది అప్పుడే సరైన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఏదో అన్నో నెంబర్లా ఉందే అని చెప్పి సరైన ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే నేనెవరు అనేది నీకు అనవసరం అని చెప్పి షమీర ఫోన్లో చెప్తూ ఉంటుంది అలాంటప్పుడు నాకెందుకు ఫోన్ చేశావు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది నీ భర్తతో పాటు నీ కుటుంబం అంతా కాసేపట్లో చచ్చిపోబోతుంది అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది ఎవరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది నువ్వు చేసిన సాంబార్లో విషం కలిపాను అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది నువ్వెవరే మా ఇంటికి వచ్చి విషం కలపడానికి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది నేను సెట్ చేసిన పని మనిషి మీ ఇంట్లో సాంబార్లో పాయిజన్ కలిపింది అని చెప్పి శరణ్యకు ఫోన్లో చెప్తూ ఉంటుంది ఇక వెంటనే దర్శన్ సాంబార్ వేసుకుంటూ ఉంటే ఆ సాంబార్ వేసుకోవద్దు అని చెప్పి శరణ్య గట్టిగా అరిచి వచ్చి సాంబార్ని పక్కకు నెట్టేస్తుంది అప్పుడు సాంబార్ అనన్య చేతిపై పడుతుంది అనన్య పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటుంది ఇక ఆనంద పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది అనన్యకు పిచ్చి ఎక్కువైపోయిందా ఏంటి అని ఆనంద అడుగుతూ ఉంటుంది పిచ్చి ఎక్కువైంది మీ పెద్ద కోడలికి కాదు చిన్న కోడలికి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు కాంచనా అని ఆనంద బెరవే అడుగుతూ ఉంటుంది అవును వేడి వేడి సాంబారు నా కూతురు చేతి మీద పోసింది ఈ పిచ్చిది ఇక్కడ ఎందుకు అన్నం తినాలనుకుందో ఏంటో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఏంటి శరణ్యా అని ఆనంద భరవి అడుగుతూ ఉంటుంది సాంబార్లో విషం కలిపినట్టు ఎవరో ఫోన్ చేసి చెప్పారు అత్తయ్య గారు అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది మన ఇంట్లో ఎవరు విషయం కలుపుతారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది కొత్తగా వచ్చిన పని మనిషితో కల్పించానని ఎవరో ఫోన్లో చెప్పారు అని సరైన చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి